అందరికీ నమస్తే అండి. మనం ఈరోజు బొబ్బిలి కోట కోసం చూద్దాము. ఇదిగోండి బొబ్బిలి కోటలోని కొన్ని పిక్చర్స్ మీరు చూడండి ప్రజెంట్. తర్వాత కోట మొత్తం చూద్దాం. నేనైతే వైజాగ్లో బయలుదేరానండి. బొబ్బిలికి నూట పది కిలోమీటర్లు వస్తుంది. మనం వెళ్దాము. బొబ్బిలి కోట మొత్తం మీరు చూపిస్తాను, మీరు చూడండి. అయితే ఇగోండి రాజుకోటలు అండి. ఇది మ్యూజియం అండి. మీరు చూస్తున్నది రాజుకోటలు మొత్తం అంతా మీకు చూపించేస్తాను. ప్రజెంట్ ఈ వీడియోలోని మొత్తం చూసేయండి. తర్వాత మ్యూజియంకి వెళ్దాము. మ్యూజియంలోని కత్తులు, తర్వాత తాండ్రపాపారాయుడు చేసిన యుద్ధంలో వాడిన అన్నీ కూడా అందులో ఉన్నాయండి. ఇవి రియల్గా పులి చర్మాలు అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కటి మనం చూద్దాము, దగ్గరుండి మీకు చూపిస్తాను. ఓకేనా? ఇగోండి ప్రజెంట్ మీరు చూసేసేయండి. ఇగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చదరంగము. అప్పుడు ఆడేది రాజులు వాడేదండి అది. ఇగో తాండ్రపాపారాయుడు వాడిన తాండ్రపాపారాయుడు బొబ్బిలి యుద్ధంలో వాడిన ఆయుధాలు మొత్తం ఇక్కడ ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా మీరు మళ్ళా మొత్తం అంతా చూపిస్తాను, మీరు చూసేయండి. మహారా పాత కార్లు, ఓల్డ్ కార్లు కూడా ఉన్నాయి. ఇవే కాదు ఇంకా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ చూడండి. ఇంకా మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే రాజుగారు అటువంటి ఆయన అక్కడ నివాసం ఉంటున్నారు. ఇక్కడ నుంచి అది మీకు చూపిస్తున్నాను కదా, అదేనండి. ఇక్కడ నుంచి మనము మ్యూజియంకి వెళ్దాము. అయితే ఇగోండి ఇది మ్యూజియం అండి. బయట నుంచి మీకు చూపిస్తున్నాను, మీరు చూస్తారని. ఇక్కడ నుంచి మనకి లక్కీగా పర్మిషన్ అయితే దొరికింది. అందువల్ల మనము మొత్తం అంతా మ్యూజియం అంతా తీయడానికి అవకాశం దొరికింది. ఇది లోపల ఎంట్రన్స్ అవ్వగానే ఇక్కడ బయట అండి. ఇక్కడ సంవత్సరానికి ఒకసారి రాజుగారులు గా ప్రజలకి దర్శనం ఇచ్చేవారట. ఇప్పుడు ప్రజెంట్ ప్రతి సంవత్సరానికి ఒకసారి అలాగే వాళ్ళు కూడా ఆ ఎమ్మెల్యే కూడా అందరికీ ఉండి వాళ్ళ సమస్యల పరిష్కారానికి దర్శనం ఇచ్చి ప్రత్యేక పూజలు చేస్తారంట.
ఫస్ట్ పర్సన్ సెకండ్ రంగారావు, Sujay Krishna Rangarao, the bench M L A గారు, ముద్దుపల్లి గారు, సెకండ్ పర్సన్ రామకృష్ణ రంగారావు, business purpose మీద చెన్నైలో ఉంటారు.
ఇదిగోండి వాళ్ళు సంబంధించిన ఫొటోస్ అన్ని ఇక్కడ ఉన్నాయి.
థర్డ్ పర్సన్ బేబీ నాయుడు గారు, ప్రెసెంట్ ఎమ్మెల్యే.
ఇక్కడ వాళ్ళ అవార్డ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి ప్రతి ఒక్కటిని. ఇదిగోండి పైకి మెట్లు. వాళ్ళ పూర్వీకులు ఐదు శతాబ్దాలు అంటే ఐదు తరాల నుంచి ఉన్న ఆ ఫొటోస్ అన్ని కూడా అక్కడ పెట్టేశారు. ఇదిగోండి మీరు పులి చూస్తున్నారు కదా, పులి చర్మం అది అక్కడ ఉంది, అది ఒరిజినల్ అండి. ఇది రాణీలు వాడిన పల్లకి అండి. ఇది ఇది పల్లకి మీరు చూస్తున్నారు కదా, అదే. ఇది మ్యారేజ్కి ఊరేగింపుకి వాడతారంట. ఇవి మనం అయితే కదపలేము, అంత బరువుగా ఉన్నాయి. ఇదిగోండి పులిగోర్లు ఇక్కడ మీరు ఉన్నాయి చూస్తున్నారు కదా, ఒరిజినల్స్ అండి. ఒరిజినల్ గా ఇగో జంతువులు వేటాడిన ఫొటోస్ అన్ని అక్కడ ఉన్నాయి కదా. ఇదిగోండి పులి చూసారా ఎంత పెద్దది ఉందో అది. అయితే ఇగోండి ఇక్కడ నూట ఇరవై ఎనిమిది అడుగుల చెరుకు కడలండి చెట్లు చూసారా ఎంత హైట్ ఉన్నాయో. అప్పుడు వాళ్ళు పెంచేవారట. ఇవి అవార్డ్స్ కూడా తెచ్చిపెట్టాయంట ఇవి. ఇగోండి యుద్ధంలోని ఆ వాడే బొబ్బుల యుద్ధంలో వాడే ఆయుధాలు అన్ని ఇక్కడ, పురుగోర్లు పక్కన ఆయుధాలు అన్ని కూడా ఇక్కడ పెట్టారండి.
మీరు చూస్తున్నారు కదా, అదేనండి. ఇగోండి మీకు చూపిస్తున్నాను కదా ఫోటోలో పులి చూసారు ఎంత పెద్దది ఉందో. అది వేటాడినవి అడవి పందులు మొత్తం అన్ని దుప్పులు అన్ని కూడానండి. ఇగోండి ఇక్కడ ఉన్నాయి కదా అవన్నీ యుద్ధంలో వాడినవి ప్రతి ఒక్కటి కూడా. ఇగో పల్లకి, ఊరేగింపు పల్లకి రాజులది. పది అడుగులండి, పది అడుగుల ఇంకా ఎక్స్ట్రా ఉందండి. ఈ పులి చర్మం ఇక్కడ ఉంది. ఇది ఒరిజినల్ రియల్లీ పులి చర్మము ఇది. ఇగోండి రంగరాజు గారు, రాజుగారు ఫోటో మనకి చూసారు కదా. అన్ని కూడా ఎదురుకుండా కనబడుతుంది కదా అద్దము, అది మహారాణి వాడిన అద్దము. ఇగో ఇక్కడ లైట్స్ కనబడ్డాయి కదా, వాళ్ళు కాలంలో వాడే ఆ లైట్స్ అండి అవన్నీని, వాళ్ళు వాడే లైట్స్ అవన్నీని మీరు చూస్తున్నారు కదా. ఇగో పైన దుప్పులు అన్ని కూడా ఉన్నాయి. అవన్నీ కూడా రియలేనండి, ఏది కూడా కాంది కాదు. పూర్వీకుల ఫోటో చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇక ఇవన్నీ కూడా ఐదు తరాలు సంబంధించిన చిన్నప్పటి నుంచి పెద్ద వరకు వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్కటి ఫొటోస్ ఉన్న ఫొటోస్ కింద డీటెయిల్స్ కూడా ఇచ్చారండి. మీరు కానీ వెళ్తే ఖచ్చితంగా అది చూడండి, చూసి మీరు తెలుసుకోండి. ఖచ్చితంగా వెళ్ళి చూడవలసిన మ్యూజియం అండి ఇది. ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుందండి. మనకి పర్మిషన్ దొరకడం అదృష్టం అనుకోవాలి, లక్కీగాన. అది వాళ్ళు వైభవం ఎంత బాగుందంటే అంత బాగుందండి రాజులది. ఇదిగోండి తాండ్రపాపారాయుడు యుద్ధంలో వాడినవండి ఆయుధాలు ఇవన్నీ ఆయన వెంట ప్రతి ఒక్కటి కూడానా ఈ పేరు పేర్లతో సహా ఉన్నాయండి అక్కడ. మీరు చూడండి, మీరు కూడానా చూడండి, చూడండి ఎలా ఉన్నాయో. ఇగోండి ఇక్కడ ఉంది కదా కాయిన్ కనబడుతుంది కదా, ఇది ఆ లక్ష్మీనారాయణ స్వామి కాయిన్ అండి. అది ఆ కాయిన్ తోని పూజ చేసిన తర్వాతే ఏ కార్యక్రమాలను ఇంట్లో శుభకార్యాలు చేస్తారంట. ఎలవెలపు దేవుళ్ళు ఫొటోస్ కూడా అక్కడే ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా. ఇగోండి చెరుకు చెట్లు మీకు చూపించాను కదా అది. ఇగోండి సైనికులు వాడిన ఆయుధాలు ఇక్కడ ఉన్నాయి, అవి కూడా. ఒక్కొక్క ఫోటో ఎక్సలెంట్ అండి. ఇది తయ్య ఇవి రెడీ చేసి అన్ని చెక్ చేసి పెట్టడానికి ఇంచుమించు వాళ్ళకి తొమ్మిది పది సంవత్సరాలు పట్టిందంట. అంత బాగా తయారు చేశారు, చాలా బాగున్నాయండి. మనం ఎప్పుడు చూడని, ఎక్కడా చూడని అరుదుగా ఉన్నాయండి ఇవన్నీని. గన్నలు గన్నలు పాతవండి అవి కూడా. ఇగోండి ప్యాలెస్ చూడండి
ఇక చూస్తున్నా కదా, పంతొమ్మిది ముప్పై ఒకటిలో ప్యాలెస్ అండి అది. ఇగోండి ఓల్డ్ కార్స్ ప్రతి ఒక్కటి కూడా. ఇగోటి పంతొమ్మిది వందల నలభై ఒకటి కార్లు, ఓల్డ్ కార్ ఇది. చూసారు ఎలా ఉన్నాయో ఎంత చక్కగానా. రాజుగారు అప్పుడు తెచ్చి కొని తెచ్చి పెట్టుకున్న కార్లు అండి ఇవి. లండన్ నుంచి తీసుకొచ్చేవారంట ఆ కార్స్ ఇవి. ఇక పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అది ఇది ఈ కారు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇప్పుడైతే మనకి ఎక్కడ కనబడట్లేదు. ఇది పంతొమ్మిది వందల అరవై ఆరు కారు సూపర్గా ఉంది కదా, కింగ్ ఆఫ్ మరి ఇంక చెప్పక్కర్లేదు, ఇంకా అంత హైలైట్గా ఉన్నాయి. ఇగోండి ఇవి వేటకెళ్ళేటప్పుడు వాడే జీపులు, ఓల్డ్ కార్లు ఇవన్నీ కూడా ఉన్నాయండి. మనకి ప్రతి ఒక్కటి ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నీ కూడా. కాకపోతే పాడైపోయి ఉన్నాయి, కానీ ప్రదర్శన చాలా బాగున్నాయి చూడండి.
చూసారు కదండి. ప్లీజ్ నా ఛానల్ ఒక లైక్ చేయండి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీ చాలా దూరం ప్రయాణం చేసి వచ్చాము. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి.
Thank you so much అండి. ప్లీజ్ నాకు సపోర్ట్ అయితే చేయండి, కామెంట్స్లో తెలియజేయండి. Thank you very much. అందరికీ నమస్తే అండి.